ఓర్వలేక తల్లి ఏదో పుడకేస్తుంది. ఇదిగో నువ్వు లేనప్పుడు ఈ పిల్ల ఇట్లా మాట్లాడింది, ఈ పిల్ల అట్లా చేసింది, ఇలా చేసింది, అలా చేసింది అని అంటే దేవుని వాక్యంలో తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకొనును జ్ఞానయుక్తంగా మసులుకోవాల్సింది పోయి ఏం చేస్తాడు? ఈ దేవుని ఆత్మ లేనోడు, ఈ చెప్పుడు మాటలకు చోటిచ్చినోడు గయా గయా ఎగిసి పడతాడు. ఇప్పుడు భార్యకి తనకి మధ్య సమాధానం పోద్ది, పిల్లలకి కుటుంబంలో గలిబిలి, అత్తకి కోడలకి మధ్యలో గలిబిలి, కుటుంబం అంతా అల్లడి తల్లడి అయిపోతా ఉంటది. నిద్ర పట్టదు, తిన్నది వంట పట్టదు, నెమ్మది ఉండదు, ఏం చేయాలో అర్థం కాదు. కొన్ని దినాలు అపవాదికి చోటిచ్చిన వారు అవుతారు. ఒక్కసారి వారించి చూడు, మా ఏదనుంటే నువ్వే సరిచేయలే, నా దాకా తీసుకొని రావద్దు, నేను నీ వైపు మాట్లాడాలా లేకపోతే భార్య వైపు మాట్లాడాలా? ఇదిగో నీవంటే విలువే నాకు, భార్య అన్నా కూడా విలువే, నిన్ను పోగొట్టుకోలేను, తనని పోగొట్టుకోలేను, ఇద్దరు సముదాయించుకొని జాగ్రత్తగా ఉండండి, కుటుంబంలో నాకు సమాధానం ముఖ్యము అని ఎప్పుడన్నా నీ మాట వాడితే తల్లి ఇంకా లేనిపోని ఏమన్నా తెచ్చుద్దా, లేకపోతే చెల్లి ఏమన్నా లేనిపోని ఏమన్నా తెచ్చుద్దా? వీడు సమాధానం కోరుకునే వ్యక్తి గనక వీడికి చెప్పినా వ్యర్థమే అని చెప్పేసి ఏమున్నా సర్దుకుపోతా ఉంటారు. కొంతమంది జీవితాలలో ఊరికే అవిధేయత, డాంబికము, అహంకారము, గర్వము, దేవుని ఆత్మ వారిలో లేక కుటుంబాన్ని పతనం చేసేసుకుంటా ఉంటారు, సమాధానం లేకుండా చేసుకుంటారు. అయ్యో ఇన్ని దినాలు బాగానే ఉంది నా భార్య, నా కుటుంబం క్షేమముగా నెమ్మది కలిగి ఉన్నాము, నా భార్య ప్రవర్తనలో ఈ గలిబిలితో కూడిన మనస్సు అసలు ఎందుకు వచ్చింది అని అంటే నా తల్లి ఏదో ప్రేరేపణ కలుగు చేస్తుంటది, నా సహోదరు ఏదో ప్రేరేపణ కలుగు చేస్తుంటది, దీన్ని జ్ఞానయుక్తంగా సరిచేయాలి నేను. నువ్వు వాక్యం ఎరుగుంటే, దేవుని ఆత్మను కలిగి ఉంటే, ప్రార్థన ఉంటే నీ దగ్గర చాలా జ్ఞానయుక్తంగా మసులుకుంటూ సమాధానం చెడిపోకుండా కాపాడుతావు కుటుంబంలో. ఏ చెప్పుడు మాటలు నిన్ను నష్టంలోకి తీసుకెళ్తున్నాయో, నిమ్మళముగా ఉన్న కుటుంబాన్ని గలిబిలి చేస్తున్నాయో, నీ మనస్సును నెమ్మది లేకుండా గలిబిలితో నింపేస్తున్నాయో ఆలోచన చేసుకో.